హలో హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మేము బెంగళూరులో విమానాశ్రయానికి వెళ్తున్నాం. అక్కడ చూశారు కదా గేటు, టోల్ గేట్ ఎంత బాగుందో అసలుకి. నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఎయిర్పోర్ట్కి. చూడాల్సిన ప్లేస్ అసలుకి అది. మనము ప్రయాణం చేయకపోయినా పర్వాలేదు, కనీసం చూసి రావచ్చు. చూడాలనిపించే అంత విధంగా నేను ఎలా ఉంటుందో అని అనుకుని వెళ్ళాను. ఫస్ట్ టైం నాకు ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది.
హ్మ్.
చూడంగానే చూడండి, గంత గోల్డ్తో పెట్టినట్టుగా లైటింగ్స్ అలా ఎంత బాగా అనిపించిందో. దగ్గరికి వెళ్ళి చూస్తే అదంతా వుడ్తో చేసింది, వెదురు బొంగులతో చేసినట్టుగా ఉంది. చుట్టూ అన్ని చోట్ల మొక్కలతో పెట్టి ఎంతో కలర్ఫుల్గా మొత్తం సెంట్రల్ ఏసీ పెట్టేశారు. నాకైతే చలి, నేనైతే చలికి తట్టుకోలేకపోయాను. వెళ్ళిన కాడి నుంచి నేను చీరను అలా కప్పుకొనే ఉన్నాను. స్వెటర్ తెచ్చుకొని ఉంటే బాగుండేమో అని అన్నట్టుగా అనిపించింది. చాలా బాగుంది చూడటానికి మాత్రం. ఒక్కసారైనా సరే వెళ్ళి చూడాల్సిందే. చూడండి, అది అంతర్జాతీయ విమానాశ్రయం టెర్మినల్ 2. చాలా బాగుంది. ప్రయాణం చేసే వాళ్ళని మాత్రమే లోపలికి వదులుతారు, కానీ మేము సెండ్ ఆఫ్ ఇవ్వడం కోసం వెళ్ళాము, చూసాము అంతవరకు.